idtv మన ఉనికి మన వాణి.
దేశవ్యాప్తంగానే కాక ప్రపంచవ్యాప్తంగా హిందువులు పవిత్రంగా జరుపుకునే పండుగల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి. ఈ పర్వదినాన్ని krishnashtami, గోకులాష్టమి, ఇంకా అష్టమి రోహిణి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో krishnashtami వేడుకలు జరుపుకుంటారు. krishnashtami సందర్భంగా దేశవ్యాప్తంగా శ్రీకృష్ణుని దేవాలయాల్లో ఉదయం నుంచి భక్తులతో కిటకిటలాడుతున్నాయి. krishnashtami సందర్భంగా ఇస్కాన్ ఆలయాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తారు. ఆ ఆలయాలకు భక్తులు పోటెత్తుతున్నారు. విష్ణువుకు అత్యంత ఇష్టమైన అవతారాల్లో శ్రీకృష్ణుడు అవతారం ఒకటని చెబుతుంటారు. చిన్నతనంలోనే తల్లి యశోద బాలగోపాలుడిని అందంగా ముస్తాబు చేసేది. ఇందులో నెమలి కిరీటం, నడుము పట్టి, ప్రకాశవంతమైన బొట్టు, చెవి పోగులు, పసుపు కండువ
ఇలా మొదలైన ఆభరణాలతో శ్రీకృష్ణుడు ప్రకాశవంతంగా మెరిసేవారు. భక్తులు janmashtami సందర్భంగా కృష్ణుడికి ఈ ఆభరణాలన్నీ సమర్పించాలి.
దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సులు లభిస్తాయని నమ్ముతారు. వైదిక క్యాలెండర్ ప్రకారం భాద్రపద మాసంలోని కృష్ణపక్ష అష్టమి ఆగస్టు 25 ఆదివారం సాయంత్రం 6:09 ప్రారంభమై మరుసటి రోజు అనగా ఆగస్టు 26వ తేదీ సోమవారం నేడు 4:49 ముగుస్తుంది. ఈ సంవత్సరం జన్మాష్టమి నాడు చంద్రుడు వృషభ రాశిలో ఉండడం వల్ల జయంతి యోగం ఏర్పడుతుంది. ఈ శుభ సమయంలో పూజ చేయడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. జన్మాష్టమి నేడు 12:01 నుంచి 12:45 వరకు ఉంటుంది. అంటే ఈ 45 నిమిషాల సమయం krishnashtami రోజు కన్నయ్యను ఒక్కొక్క రకం పుష్పంతో పూజిస్తే ఒక్కొక్క రకం ప్రయోజనాలు చేకూరుతాయని పండితులు పేర్కొంటున్నారు. పారిజాత పూలతో ఆరాధిస్తే జాతకంలో ఉన్న 12 రకాల కాల సర్పదోషాలను తొలగించుకోవచ్చు. సంపంగి పూలతో పూజిస్తే శత్రువులను మిత్రులుగా మార్చుకోవచ్చు. మల్లె పూలతో ఆరాధిస్తే శారీరక మానసిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. తమ్మి పూలతో ఆరాధిస్తే కృష్ణుడి పట్ల భక్తి మరింత పెరుగుతుందట. పద్మ పుష్పాలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధించి శ్రీమంతులు అవుతారు. గన్నేరు పుష్పాలతో పూజిస్తే వాక్చాతుర్యం పెరుగుతుంది. నందివర్ధనం పుష్పాలతో పూజిస్తే సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తాయి. తెల్ల జిల్లేడు పూలతో ఆరాధిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. ప్రొద్దుతిరుగుడు పుష్పాలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు కలుగుతాయని నమ్ముతారు.